నేను వెంకటాపురం అనే విలేజ్కి, శంషాబాద్ మండలంలో ఉన్న వెంకటాపురం అనే విలేజ్లో ఒక ఫామ్ హౌస్ ఉందండి. ఆ ఫామ్ హౌస్కి వచ్చాను. ఇక్కడ వీరు ఏం చేశారు అంటే, ఇది కిచెన్ అండి. కిచెన్ చాలా బాగుంది. ఇది ఓపెన్ కిచెన్ నిర్మాణం చేశారు. ఇది పూజ గది. చాలామంది ఏం చేస్తున్నారంటే, చాలా వీడియోలలో ఏం జరుగుతుందంటే, ఓపెన్ కిచెన్ అక్కడికి పెట్టేస్తారు. వీళ్ళ ద్వారం ఇట్లా అని ఇట్లా, ఇప్పుడు పూజ గది ఇక్కడ వరకు వచ్చింది కదా, ఈ ప్రీ ప్లేస్ నుంచి ఇట్లా నడకలు నడుస్తారు. అంటే ఇట్లా అని ఇట్లా నడవడం అనేది ఇటు నుంచి ఈ నడక నీచం. అంటే మన కిచెన్లో నుంచి ఉత్తర వాయువ్యం నడక నీచం. మరి ఇక్కడి నుంచి నడక మంచిది, ఈ నడక మంచిది. కానీ మనకి ఇక్కడ గ్యాప్ ఉంది కాబట్టి ఏం చేస్తాము, ఇలా వచ్చేసి ఇలా తిరిగి ఇలా వెళ్ళిపోతాం. దీనివల్ల కిచెన్లోకి నడక నీచంగా మారిపోయి నెగిటివ్ ఫలితాలు వస్తున్నాయి. అందుకే ఏం చెప్తాను అంటే, ఇలాంటి చాలా ఇళ్లలో చూస్తున్నాను డిజైన్స్ కాబట్టి ఏం చెప్తున్నానంటే, ఇక్కడి నుంచి ఇలా గోడ కట్టుకోమని చెప్తున్నాను. ఇక్కడి నుంచి ఇలా గోడ కట్టుకోవడం వల్ల ఈ ద్వారము మంచి ద్వారం, ఈ నడక నడుస్తాం, మళ్ళీ ఈ నడక నుంచే బయటికి వస్తాం. లేకుంటే ఏం చేస్తామంటే మనం ఇలా వచ్చేసి ఇలా అని ఇలా తిరిగి వెళ్ళిపోతాం. అలా తిరిగిపోవడం వల్ల నెగిటివ్ రిజల్ట్స్ వస్తున్నాయి. అందుకే పూజ గది మంచి స్థానంలోనే ఉంది. కాకపోతే వాల్ అనేది ఇక్కడి నుంచి ఇక్కడి వరకు రావాలి. ఇక్కడికి వచ్చేసి ఇది ఓపెన్ చేస్తాం కదా, అది ఓపెన్ కిచెన్ కాబట్టి ఇది ఓపెన్ చేస్తాం. దీంట్లో నుంచి నడక అటు వెళ్ళి ఇటు రావాలి. పూజ గదికి స్పెషల్గా ఇటు నుంచి రావాలి, ఇటు నుంచే వెళ్ళిపోవాలి. కానీ ఇదంతా ఓపెన్ ఉండేసరికి చాలా ఇళ్లలో ఏం జరుగుతుందంటే ఇలా వస్తున్నారు, ఇలా నడిచి వెళ్తున్నారు. సో ఎప్పుడైతే ఇక్కడ వాల్ కట్టేసామో ఇది ఒక స్క్వేర్లో వచ్చేస్తుంది, ఒక మంచి ఇంటి నిర్మాణం, ఒక రూమ్ నిర్మాణం అవుతుంది. ఎప్పుడైతే దీన్ని ఇలా కడతామో ఇది కూడా ఒక స్క్వేర్లో వస్తుంది, ఇది ఒక మంచి నిర్మాణంగా మారుతుంది. ఇలాంటి తప్పులు చేయడం వల్ల ఆగ్నేయంలో నెగిటివ్ ఎనర్జీ ఫామ్ అవుతుంది స్వామి. ఇప్పుడు వీళ్ళ చిల్డ్రన్ బెడ్రూమ్లోకి వచ్చానండి. వీరు ఏం చేశారు అని అంటే, ఈ రూమ్లోకి రాగానే చూడండి, ఈ ఉత్తర వాయుము ఇది పెరుగుతూ వచ్చేసిందండి. ఇది వీళ్ళ ఇంటి ప్లింత్ ఏరియా కన్నా బయటికి వచ్చారు. ఇక్కడ దీంట్లో నుంచి బయటికి తీసుకొచ్చారు. అప్పుడు ఏమైపోయింది, ఉత్తర వాయుం పెరుక్కుంటూ వెళ్ళిపోయింది. చిల్డ్రన్ బెడ్రూమ్లో ఉత్తర వాయుం ఇలా పెరుక్కుంటూ బయటికి వెళ్ళకూడదండి. ఏమన్నా ఉంటే ఇంటర్నల్గా ఉండాలి. ఇంట్లో మాత్రమే చేసుకోవడం వల్ల మంచి రిజల్ట్స్ వస్తాయన్నమాట. ఇంట్లోనే టాయిలెట్ కట్టుకోమని చెప్పాను, ఈ రూమ్లోనే కట్టుకోమని చెప్పేశాను వారికి. ఎందుకు అనంటే ఇలా ఇచ్చేశారు కదా, ఇలా ఇచ్చేసినప్పుడు ఇది చూడండి ఒకసారి మీరు ఈ రూమ్ను ఇలా చూసినప్పుడు ఇలా పెరుక్కుంటూ వెళ్ళిపోయింది, ఇలా వచ్చేసిందండి. ఆ తర్వాత ఇలా వచ్చింది. ఆ తర్వాత ఇది చూడండి, కంప్లీట్ వాళ్ళ ఇంటి నుంచి బయటికి, అంటే ఇంటి కాంపౌండ్ వరకు తీసుకొని వెళ్ళిపోవడం జరిగింది. అంటే క్రమక్రమంగా పెరుక్కుంటూ వచ్చింది బాత్రూమ్ అనమాట. సో అక్కడ బెడ్రూమ్ నుంచి ఇలా పెరుక్కుంటూ రావడం వల్ల ఉత్తర వాయుం పెరిగిపోయింది. అందుకే వీరికి ఏం చెప్పాను అని అంటే, ఇక్కడ గోడ పెట్టుకోమని చెప్పాను, ఇలా ఈ వాల్ కట్టేసుకోమని చెప్పాను, ఇంటర్నల్గా మాత్రమే టాయిలెట్ కట్టుకోమని చెప్పేశాను.